హాయ్ అండి, ఏదైతే మనం ముందుగా షార్ట్ వీడియోలో చెప్పుకున్నామో అలాగే తర్వాత షార్ట్ వీడియోలో కూడా మనం చెప్పుకున్నట్లు మనం కండెన్సర్ కాయిన్ అయితే ఇప్పుడు మార్చేస్తున్నాం అనమాట. అలాగే ఈ వీడియో అర్థం కాకపోతే కనుక దీని ముందు రెండు షార్ట్ వీడియోలు ఉంటాయి దీనికి సంబంధించి, అది కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం దీనికి ఏదైతే పాత కండెన్సర్ కాయిన్ ఉందో ఆ కండెన్సర్ కాయిన్ ని తీసేసి కొత్త కండెన్సర్ కాయిన్ అయితే ఈ ఆయిల్ కండెన్సర్ కాయిన్ దీంట్లో రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి ఎలా చేస్తున్నానో అనమాట. ప్రజెంట్ రెండు వైర్లు కూడా రిమూవ్ చేశాను అనమాట. ఏదైతే పాత తీసేసి దాని ప్లేస్లో నేను ఇప్పుడు కొత్తది పెడుతున్నాను. ఈ కెపాసిటర్కి వచ్చిన రెండు వైర్లు ఉన్నాయో ఈ రెండు వైర్లు అటు ఇటు పెట్టినా కూడా ఏమీ కాదు. కానీ ఒక్కసారి కనుక మనం బ్లాక్ వైర్ కలిపిన తర్వాత పైన మాత్రమే మనం ఫిట్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఎల్లో వైరు అలాగే వైట్ వైర్ కూడా మనం సెంటర్లో అయితే ఫిట్ చేయాల్సి వస్తుంది అన్నమాట. జాగ్రత్తగా ఈ విధంగా చేయండి. మనం కిందకి రావడం జరిగింది. ఒక్కసారి మళ్ళీ మనం ఫ్యాన్ వేసి స్పీడ్ గమనిద్దాం. ఈసారి ఇప్పుడు మనకైతే ఫ్యాన్ చాలా వరకు స్పీడ్గా రావడం జరుగుతుంది. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.